హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన బ్రేకింగ్ న్యూస్. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఓటమి తర్వాత మంచి రోజులు వస్తాయి, భయపడొద్దు అంటున్న వైఎస్ జగన్. ఏపీ పులివెందుల్లో తనను కలిసిన వైసీపీ శ్రేణులకు ఆ పార్టీ అధినేత వైఎస్ జగన్ ధైర్యం చెప్పారు. మళ్ళీ మంచి రోజులు వస్తాయని వారితో అన్నారు. నేను మళ్ళీ ప్రజల్లోకి వస్తా, అందరికీ అండగా ఉంటా, రాబోయే రోజులు మనవే అని భరోసా ఇచ్చారు. కాగా పులివెందుల పట్టణాభివృద్ధి సంస్థ నుంచి కాంట్రాక్టర్లకు 100 కోట్లకు పైగా బిల్లులు పెండింగ్ ఉంటే తనకెందుకు చెప్పలేదంటూ సన్నిహితులపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేసినట్టు సమాచారం అయితే ఇక్కడ మనకైతే కనిపిస్తుంది. ఫ్రెండ్స్, ఈ న్యూస్ మీకు నచ్చినైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Okay friends, thank you friends. జై హింద్.
సరిపోయిన ఒక జత నాకు.